ఈ మాట బలహీనులకు ఊతనీయుడి అని చెప్పిన మాటలో చెప్పిన వాడు ఎవరంటే పౌలు గారు. చెప్పండి, ఎవరు చెప్పారు? పౌలు గారు చెప్పారు. ఎవరికి చెప్పాడంటే తెస్సలోనికయులో ఉన్న సంఘానికి ఈ మాటలు రాశాడు. కొంచెం మనసు పెట్టండి. ఈ మాటలు చెప్పే పౌలు ఎలాంటాడో తెలుసా? ఏమంటాడో తెలుసా? ఆ మాట చదువుదాం చూడండి. కొరింథీ రెండవ పత్రిక 11వ అధ్యాయం. కొరింథీ రెండవ పత్రిక 11వ అధ్యాయం 29వ వచనం చదువుదాం చూడండి. 29వ వచనం, ఎవడైనను బలహీనుడాయన,
ఎవడైనను బలహీనుడాయనా? నేనును బలహీనుడను కానా?
మనసు పెట్టండి. పౌలు అంటాడు, నేను బలహీనుడను కానా. బాగా వినాలి మీరు. అంటే తను తాను వ్యక్తపరుచుకునేటప్పుడు బలవంతుడని చెప్తున్నాడా, బలహీనుడని చెప్తున్నాడా? నేను బలహీనుణ్ణి, నేను బలహీనుణ్ణి. ఇంకా చెప్పాలంటే పౌలు గారు నిజంగానే బలహీనుడు. కొంతమంది పండితులు చెప్పిన మాట ఏంటంటే, పౌలు శారీరకంగా పొట్టివాడు, చాలా పొట్టివాడు. తర్వాత నలుపు రంగు కలిగినటువంటి వాడు. అతనికి పండితులు ఇచ్చిన స్టేట్మెంట్, శరీరరీతిగా పెద్ద బలమైనోడేమీ కాదు, పొట్టివాడు, పైగా నల్లటివాడు. అంటే కొంతమంది సామంచాయిలో ఉన్నారని కూడా తెలియపరిచారు. అందుకే కొరింథీ సంఘంలో పోటీ వచ్చింది. అపోల్లో పొడుగ్గా ఉంటాడు, పౌలు గారు పొట్టిగా ఉంటాడు, పేతురు గారేమో జాలరి. నేను అర్థమవుతుందా? జాలరే కానీ పేతురు గారి పార్టీ చెందడం గల కారణం ఏంటంటే రెండు కారణాలు. ఒకటి, పేతురు ధనవంతుడు, ఎందుకంటే వాళ్ళ తండ్రికి పేతురు గారింటిలో కొన్ని వాడలు ఉండేవి, కొంతమందిని వర్కర్స్ ఉండేవారు పేతురు ఇంట్లో. అందుచేత స్వాభావికంగా అతను ధనవంతుడు, ప్లస్ యేసు ప్రభుకి దగ్గరగా ఉన్నవాడు ఎవరు? పేతురు గారు. అపోల్లో పొడవుగా ఉండేవాడు, పౌలు గారు పొట్టోడు. ఆఖరణ మిగిలిన యేసుక్రీస్తు ప్రభు సంబంధించిన వాళ్ళు ఒక గ్రూపు. వీళ్ళు నాలుగు గ్రూపులు అయిపోయారు. అందుకే పౌలు గారు అన్నాడు, కొందరేమో పౌలు గారు, కొంతమంది ఏమో అపోల్లో, కొంతమంది ఏమో కేఫా. కేఫా అంటే పేతురికి మరొక పేరు కేఫా, పేతురు పార్టీ. ఆఖరణ యేసు ప్రభు పార్టీ. వీళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు పౌలు గారి గురించి చూస్తే అతడు బలమైనోడేం కాదు, అతడు బలహీనుడు. స్వయంగా తనే చెప్తాడు, నేను బలహీనుణ్ణి అని చెప్పి. పైగా మరొక మాట ఉందో చూడండి, కొరింథీ పత్రికలోనే, దయచేసి 10వ అధ్యాయం రెండవ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం, 10వ అధ్యాయం 10వ వచనం.
అతని పత్రికలు ఘనమైనవియు బలీయమైనవియు నయ్యున్నవి గాని అతడు శరీర రూపమునకు బలహీనుడు.
అతని పత్రికలు ఘనమైనవియు అతడు శరీర రూపమునకు, ఏమండి, శరీర రూపానికి ఎలా ఉన్నాడట? బలహీనుడు. మనసు పెట్టండి ప్లీజ్. అంటే ఒక బలహీనుడైన వాడు, అమ్మా మనసు పెట్టాలి, ఒక బలహీనుడైన వాడు ఎలాగూ బలపరచబడ్డాడు అంటే రెండు కారణాలు మళ్ళీ చెప్తాను. పౌలు గారు శరీరరీతిగా బలహీనుడు. ఏమండి మనసు పెట్టండి, ఏ రీతిగా? శరీరరీతిగా బలహీనుడు. రెండవది, స్వయంగా తానే చెప్తున్నాడు, నేను బలహీనుడను కానా అంటే నేను బలవంతుడని చెప్పాడా, బలహీనుడని చెప్పాడా? బలహీనుడిని అని చెప్పాడు. మరి ఎలాగూ బలపరచబడ్డాడు అంటే రెండు కారణాలు. మొదటి కారణం, తన్ను తాను బలపరుచుకున్నాడు. తనను తాను ఏం చేశాడు? బలపరుచుకున్నాడు. పౌలు నీకున్న బలం ఏంటయ్యా అన్నారనుకోండి, పౌలు వాడే పదం ఏంటి తెలుసా? నన్ను బలపరుచువాని యందే నేను సమస్తము చేయగలను. నా దగ్గర ఏం లేదు, నేనేమీ కాదు, నాకున్న బలం ఎవరో తెలుసా? నా దేవుడు. నన్ను బలపరుచువాని యందే నేను సమస్తం చేయగలను. మొదటి మాట. అంటే తన ఆత్మీయ జీవితంలో నేను బలహీనుణ్ణి శరీరీతిగా, ఇగో పౌలు కంటే, అపోల్లో కంటే, క్షమించాలి, అపోల్లో కంటే, పేతురు కంటే, ఇంకా ఉన్న భక్తుల కంటే నేను గొప్పోణ్ణేమి కాదు. శరీరరీతిగా అయితే నేను బలహీనుణ్ణే, నేను మామూలుగా చూసుకున్నా నేను బలహీనుణ్ణే. మనసు పెట్టండి. కానీ నన్ను బట్టి కాదు, నాలో ఉన్న దేవుని బట్టి నేను ఏం చేస్తున్నాను? సమస్తము చేస్తున్నాను. అంటే నా బలం నాది కాదు, నాలో ఉన్న దేవునిది. అమ్మా, నీ బలం నీది కాదు, నువ్వైతే ఏం చేయలేవు, నీ వల్ల ఏది కాదు, నువ్వు వట్టి శూన్యం. అసలు మనుషుణ్ణి జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడు కొంచెం గట్టి చెప్పరాదా? ఏపటోడంటే బలమైనోడా, బలం లేనోడా? బలహీనుడే. కానీ పౌలులో ఉన్న బలం ఎవరంటే దేవుడు. చెప్పాలండి, ఎవరండి? దేవుడు. మొదటిగా తన్ను తన్ను బలపరుచుకుంటున్నాడు. మీకు కూడా జ్ఞాపకం చేస్తాను, నేను వట్టిదాన్ని, పనికిమాలిన దాన్ని, అయోగ్యమైన దాన్ని, అపవిత్రమైన దాన్ని, నా ఎంత అని నువ్వు అనుకుంటావే. నువ్వు ఎప్పుడైతే నిన్ను నీవు అనుకుంటావో, నిన్ను నువ్వు అంటే హీనతగా మార్చుకుంటావో, హీనపరుచుకుంటావో, నువ్వేమీ చేయలేవు.
నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఒక అద్భుతమైన మాట చెప్తాడు చూడండి, యోవేలు గ్రంథంలో 3వ అధ్యాయం 10వ వచనంలో. త్వర త్వరగా అండి ముగిస్తాను. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం.
కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి.
చెయ్యుడి, చెడగొట్టి ఏటలు చెయ్యండి.
బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను.
బలహీనుడు అదండి, ఏమనుకోవాలట? నేను చెప్పండి చెప్పండి, నేను బలాఢ్యుడను. మళ్ళీ చెప్పండి నాతో, బలహీనుడు. కొంచెం సౌండ్ పెంచి చెప్పరాదా? బలహీనుడు, నేను బలాఢ్యుడను. నేను ఎవరిని? నేను బలాఢ్యుణ్ణి, నేను బలహీనుని కాదు అనుకోవాలా. అప్పుడే నిలబడగలవు, అప్పుడే పని చేయగలవు, అప్పుడే ఏదైనా సాధించగలవు. పౌలు గారు ఉన్న అపోస్తుల కంటే అతడు రాసిన పత్రికలు బలమైనవి అని ఎందుకు చేయబడ్డాయో తెలుసా? అతడు ఎంత బలహీనుడో ప్రభువునందు అంత బలపరచబడ్డాడు, అంత బలపరచబడ్డాడు. మొదటి మాట జ్ఞాపకం చేస్తున్నాను, నువ్వు బలహీనుడు అరివే, బలహీనుడివే, కానీ నీ దేవుడు బలహీనుడు కాడు. నీవు శరీరరీతిగా పనికిరాని దానివే, నీ దేవుడు నిన్ను పనికిరాని స్థితిలో ఉంచే దేవుడు కాదు. నీలో ఉన్న దేవుణ్ణి బట్టి నువ్వేం తెచ్చుకోవాలా? బలం తెచ్చుకోవాలా, బలం తెచ్చుకోవాలా, నువ్వు బలపరచబడాలా. నా కుటుంబాన్ని దేవుడు మారుస్తాడు, నా బిడ్డను దేవుడు మారుస్తాడు, నా భర్తను దేవుడు మారుస్తాడు, నా కుటుంబాన్ని దేవుడు చూస్తాడో చేరదీస్తాడు. నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడంలో మొట్టమొదట నిన్ను నీవు ఊతనిచ్చుకోవాలి. కొన్నిసార్లు ఎవ్వరు ఉండరు, కొన్నిసార్లు ఎవ్వరు ఉండరు. సమూయేలు గ్రంథం మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. 3 రకాల ప్రజలు దావీదు గారి దగ్గరికి వచ్చారు. 3 రకాల ప్రజలు. ఒకటి, ఇబ్బంది కలిగిన వారు. 2, అప్పులు చేసుకున్న వాళ్ళు. 3, అసమాధానంగా ఉన్నవాళ్ళు. మళ్ళీ రిపీట్ అగైన్, ఎంతమంది? 3 రకాల ప్రజలు. ఎవరెవరు? ఒకటి, ఇబ్బంది కలిగిన వారు. 2, అప్పులు చేసుకున్నవారు. 3, అసమాధానంగా ఉన్నవారు. వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చి దావీదు అదుల్లాము గుహలో ఉన్నటువంటి దావీదు దగ్గరికి వచ్చి, నువ్వు మాకు రాజుగా ఉండవా, మాకు నువ్వే రాజువి అన్నారు వీళ్ళందరూ. అమాలేకీయులు వచ్చి దావీదు గారు అంటే అక్కడ ఉన్నటువంటి పురుషులందరూ వేరే చోట ఉండగా, అంటే నేను వివరించను, వేరే స్థలములో ఉండగా శత్రువులైనటువంటి అమాలేకీయులు వచ్చి ఎత్తుకుపోయారు వీళ్ళ భార్యలను, పిల్లలను.
సమూయేలు గ్రంథం మీరు చదివితే 3వ అధ్యాయంలో దావీదుతో ఉన్నటువంటి ఆ సైన్యము కూడా వచ్చేసరికి ఇక్కడ ఇళ్ల దగ్గర భార్యలు లేరు, పిల్లలు లేరు, సమస్తము పోయాయి, శత్రువు ఎత్తుకుపోయాడు. అద్భుతంగా ఏమంటో తెలుసా అండి? అయ్యా వినాలి, అద్భుతం ఏంటో తెలుసా? ఇబ్బంది కలిగిన వారు, అప్పులు చేసుకున్న వారు, అసమాధానంగా ఉన్నవారు, దావీదు నువ్వే రాజు అని చెప్పి బయలుదేరి వచ్చినటువంటి వేళలో ఎప్పుడైతే శత్రువు వచ్చి భార్యలను పిల్లలు తీసుకెళ్ళిపోయారో, ఈ అయ్యా నీలాంటి వాడితో మేము వచ్చామని చెప్పి ఆ సమయంలో దావీదు మీద ఎవరైతే నువ్వు మాకు దిక్కనొచ్చారో వాళ్లే దావీదును చంపాలని తిరుగుబాటు చేశారట, చంపేయాలనుకుంటున్నారట. స్పష్టంగా రాయబడిన మాట ఏంటో తెలుసా? 30వ అధ్యాయంలో సమూయేలు గ్రంథంలో 3-4 వచనాలు చదివితే దావీదట, చదవండి ఒకసారి ఎవరైనా, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం,
దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు ఇక ఏడ్చుటకు శక్తి
అతని జనులను పట్టణమునకు వచ్చి తమ భార్యలు కుమారులు కుమార్తెలు చూచి ఏడ్చుటకు ఏమి లేదటండి, శక్తి లేకపోయాను.
లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి.
కాబట్టి అందరూ ఏడుస్తున్నారు. ఇంకా కింద వచ్చున్నానా?
యెజ్రెయేలీయురాలైన
6 వచనం కూడా చదివానన్నా.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
దావీదు చూడండి, మిక్కిలి ఏం పడిను? దుఃఖపడిను. నెక్స్ట్, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున
మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని
దావీదుని ఏం చేద్దామనుకున్నారంట? చంపేద్దాము రండి అని ఎవరైతే జేజేలు కొట్టారో, ఎవరైతే నువ్వే దిక్కన్నారో, అయ్యి బాబో నువ్వు వీరుడివి, శూరుడివి, ధీరుడివి, గొప్పోడు అని పొగిడారో, ఇప్పుడు శ్రమ రాగానే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు?
వారు చెప్పుకొనగా చంపేరు.
చంపేయాలనుకుంటున్నారు. మీకు ఏమన్నా అర్థమైందా? నిన్ను పొగిడేది ఈ జనమే, నిన్ను పడగొట్టేది కూడా ఈ జనమే, నీ కొరకు గొప్పలుగా చెప్పేది ఈ జనమే, అవసరమైతే నీ పరువు తీసేది కూడా ఈ జనమే. ఇప్పుడు అట్ట అక్కడ రాయబడిన మాట అందరు నాతో చెప్పండి, దావీదు, కొంచెం సౌండ్ పెంచి, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి, ఎవరిని బట్టి అంటే నిన్ను నువ్వు ఎప్పుడు చూసుకోవాలో తెలుసా? నీకున్న ధనాన్ని బట్టి, నాకేటంటే నాకు పిల్లలు ఉన్నారు, నాకేటంటే భర్త ఉన్నాడు, నాకేటంటే భార్య ఉన్నాడు, నాకేటంటే ఆస్తి ఉంది, నాకేటంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నాకేటంటే పొలాలు ఉన్నాయి, నాకేటంటే కాదు.
నీ దగ్గర ఏమున్నా లేకపోయినా నిన్ను నువ్వేం చేసుకోవాలో తెలుసా? నన్ను బట్టి కాదు కానీ నాలో ఉన్న దేవుణ్ణి బట్టే నేను నిలబడగలను. ఇది నీ ధైర్యం. పౌలుని అడగండి, పౌలు నా దగ్గర ఏమి లేదయ్యా, మరి ఎలాగున్నావు, ఇన్ని పనులు ఎలా చేయగలిగావు? నన్ను బలపరచు అని అందే నేను సమస్తం చేయగలను. మొదటి మాట. రెండో మాట పొడిగించను. ఎందుకు బలంగా ఉన్నాడో తెలుసా? తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం మొదటి వచనం, సహోదరులారా,
మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు గాని,
మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు, కానీ
మీరెరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి
మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటుమని మీకు తెలియని.
అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకొంటిమని మీకు తెలియను.
వినాలి. ఎవరిని బట్టి మేము ధైర్యం తెచ్చుకున్నాం? దేవుని బట్టి. చెప్పి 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 అంటాడు, చెప్పి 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 అంటాడు. సహోదరులారా, గత 4-5 రోజుల నుంచి వింటున్నాం కదండి, మా కొరకు ఏం చేయండి? గట్టి చెప్పండి, ఇంకా కొంచెం గట్టి చెప్పండి. మీరు ప్రార్థన చేస్తే నా బలం అన్నాడు. దేవుడు మన బలం. మేము దేవుని బట్టి ధైర్యంగా ఉన్నాం, దేవుని బట్టి బలమైన కార్యాలు చేస్తున్నాం అని చెప్పి రెండవది అంటాడు, మీరు మా కొరకు ప్రార్థన చేయండి అంటే అర్థం చెప్పనా? మీరు నాకు సపోర్ట్గా నిలబడండి. ఒక్క మాట చదివేసి నేను ముగిస్తాను చూడండి ఒకసారి. కొరింథీ రెండవ పత్రిక మొదటి అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నాను. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించాను. కొరింథీ రెండవ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును, అమ్మ వినాలి, మమ్మును ఎట్టి గొప్ప మరణం నుండి, చాలాసార్లు నేను చదువుతాను, నాకు ఇష్టమైన వచనాలు ఇవి. ఎట్టి గొప్ప మరణం నుండి అంటే మీకు ఏముందో వచ్చును, సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు. అందరు నాకు చెప్పండి, అది ఏదనగా, అందరు చెప్పండి, అది ఏదనగా మేము బ్రతుకుతుమను నమ్మకము.
అదేదనగా
ఏ నమ్మకం? బ్రతుకు మీద మాకేమీ లేదు, నమ్మకం లేదో. మేము బ్రతుకుదమను నమ్మకము లేక ఉన్నట్లుగా మా శక్తికి మించిన అత్యధికమైన భారం వలన మేము కృంగిపోయాం.
నీ భారాలు నిన్ను కృంగదీస్తాయి. నీ భారాలు నిన్ను కఠినమైన లేక దైన్యమైన పరిస్థితి తీసుకువెళ్తాయి. కొరింథీ 2వ పత్రిక మొదటి అధ్యాయంలో చెప్తున్నారు చూడండి, మరియు మృతులను లేపు దేవుని యందే గాని మాయందే మేము నమ్మిక ఉంచకుండునట్లు మరణమగుదుమను నిత్యం మా మట్టుకు మాకు కలిగి ఉండెను. అయితే అందరు చెప్పండి, ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించెను. అందరు చెప్పండి, ఇక ముందుకును తప్పించును. మళ్ళీ చెప్పండి, ఇక ముందుకును. ఎంత నమ్మకం అండి. ముందు మమ్మల్ని తప్పించాడు, ఇక ముందుకు కూడా తప్పిస్తాడు. ఎందుకు మమ్మల్ని తప్పించాడు, ఇక ముందుకు ఎందుకు తప్పిస్తాడు? అమ్మా వినాలి. గొప్ప మరణం నుండి మమ్మల్ని తప్పించాడు, ముందుకు కూడా మమ్మల్ని ఏం చేస్తాడు? తప్పిస్తాడు. ఎందుకు తప్పిస్తాడు? కింద వచ్చినాం, మరియు నేను చదువుతాను, అంత నాతో చెప్పకూడదా?
మా కొరకు ప్రార్థన చేయుట వలన,
మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా, అమ్మా ఏంటిది? మీరు కూడా ఏం చేస్తున్నారు?
సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందుకును.
సహాయము చేయుచుండగా ఏం చేస్తున్నారు? సహాయం. ఏ సహాయం? ప్రార్థనా సహాయం. ప్రార్థనా సహాయం. పౌలుకున్న నమ్మకం ఏంటంటే తనను బట్టి తాను ధైర్యంగా నిలబడతాడు, తన కొరకు ప్రార్థించే వారిని బట్టి ధైర్యంగా ముందుకి వెళతాడు. అర్థమైంది? అర్థం కాలేదా? అందుకే బలహీనులకు ఏమివ్వండి? ఊతనివ్వండి. నేనేమి గొప్పోడేం కాదు, నేను బలహీనుణ్ణే. తిమోతి కూడా బలహీనుడే, పౌలు బలహీనుడే. తిమోతి కూడా ఉత్తరం రాసి అంటాడు, తిమోతి, క్రీస్తు యేసునందు కృపచేత నీవు బలవంతుడుగా ఉండు. ఎందుకు చెప్పాడు చెప్పనా? తిమోతి బలహీనుడు. తిమోతికి శరీర సంబంధమైన రోగం ఉంది, కడుపు జబ్బు కూడా ఉంది. వినాలి వినాలి. ఏ జబ్బు? కడుపు జబ్బు ఉంది, శరీర సంబంధమైన రోగం ఉంది. అతడు బలహీనుడు. అందుకే నువ్వు బలవంతుడిగా ఉండు. పౌలు బలవంతుడా బలహీనుడా? గట్టి చెప్పాలి, బలహీనుడే. కానీ ఎవరిని బట్టి బలపడుతున్నాడు? Very good. పైగా నా బలం ఏమని చెప్తున్నాడు? సహోదరులు నా కొరకు ఏం చేస్తున్నారు కాబట్టి ఇక ముందు కూడా ఏమవుతాను నేను? తప్పించబడతాను. నువ్వు వచ్చావా ప్రభువా, మా ఇంటిని దీవించు. దీవించాడు. ఇక నీ ప్రార్థన నీ కొరకు కాదు, నీతో ఉన్నటువంటి సహోదరులు ఉన్నారే, సహోదరులు ఉన్నారే, వారి కొరకు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. అంటే ఒకరి ప్రార్థన ఒకరికి ఏమవుతుంది? సహాయం, ధైర్యం.
నీలో ఉన్న దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో, నీ వెనక జరుగుతున్న ప్రార్థనలు బట్టి ధైర్యం తెచ్చుకో. అప్పుడప్పుడు మా ప్రయాణాల్లో ప్రమాదాలు తప్పుతూ ఉంటాయి. అప్పుడప్పుడు అనేకమైనటువంటి విపత్కర పరిస్థితుల నుంచి మేము తప్పించబడుతూ ఉంటాం. అప్పుడు ఏమనుకుంటానని తెలుసా? మొదటిగా ప్రార్థన, రెండు నా కొరకు అనేకులు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తారు. మాకు ఏదైనా ఇబ్బంది అంటే పక్షంగా నిలబడే వాళ్ళు కనపడతారు. అమ్మా, నేను ఒక మాట చెప్తాను, నువ్వు యథార్థంగా ఉన్నావా? యథార్థంగా ఉంటే ధైర్యంగా ఓ ప్రక్క ఏదో ప్రక్క నిలబడిపో. మర్చిపోకండి, అస్సలు మన జీవితంలో కపటం అనేది పనికి రానే రాదు. నేను ఇంకో మాట కూడా అంటాను, ఏమనుకోకండి. దేవుని బిడ్డవా దేవుని బిడ్డలాగే బ్రతుకు, లోక బిడ్డవా లోక బిడ్డలా బ్రతుకు. సామెత ఉంది కదా, రెండు పడవల మీద ఏమేయకూడదు, ప్రమాదం, ప్రమాదం. మనం ఎవరి పిల్లలం? దేవుని పిల్లలమా? దేవుని కోసం బ్రతుకు. నీలో ఉన్న దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు. నీ కొరకు అనేకులు ప్రార్థన చేస్తారు. ఏ ఏ స్థలాలకు వెళ్తామండి బాబు, ఏ ఏ స్థలాలకు వెళ్తామో వాళ్ళు ప్రార్థన చేసామయ్యా, ఎలాగున్నారయ్యా, మీరు ఎలాగున్నారు, ఇలా మాట్లాడుతుంటే ఎక్కడో బంధాలు కదండి. లేకపోతే అయ్యా మీ కొరకు మేము ప్రార్థన చేసామండి, లేకపోతే ఎక్కడోడో వచ్చి అయ్యా మీ కొరకు వచ్చామండి, మీరు వస్తున్నారని తెలిసి వచ్చామండి. ఈ మాటలు వింటున్నప్పుడు బలహీనులైన మనలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి ఘనత మనకు దక్కింది. లేకపోతే మన ఏపాటోళ్ళు ఇంతమంది మన బంధాలు కలిపాయి. ఎవరు కలిపారు ఈ బంధం? దేవుడు. ఈ బంధమును దేవుడు ఇలాగే స్థిరపరచుగాక. ఇలాగే ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేసుకుందాం. సమయం దొరికే కొలది విశ్వాసాన్ని బలపరుచుకుందాం.